అడ్డసరం ఒక విధమైన ఔషధ మొక్క. దీని పండ్లు, కాయగూరలు, గింజలు, పప్పులు, కందమూలాలు, సుగంధద్రవ్యాలు మానవుడికి ప్రకృతి ప్రసాదించిన అపురూపమైన వరము. ఆయా సీజన్లలో పండే పండ్లను ఆరగించడం మనకు తరతరాలుగా తెలుసును. అన్నంతో కూడా ప్రకృతి సిద్ధమైన పండ్లు, కూరగాయలు, ఇతర తృణధాన్యాలను ఆహారంగా ఆహారముగా తీసుకుని జీవించినట్లయితే శరీరానికి కావలసిన అన్ని రకాల పోషకాలు లభిస్తాయి. ఇదే అసలు ఉత్తమమైన జీవన విధానమని ప్రకృతి వైద్యుల నమ్మకం. ఆహారం జీవం ఉన్న ప్రతి జీవికి అత్యవసరమైనది. పిండి పదార్థాలు, మాంసకృత్తులు, కొవ్వు పదార్థాలు, ఖనిజ లవణాలు, పీచు పదార్థాలు, రోగనిరోధక శక్తికి కావలసిన విటమిన్లు, శరీర పోషణకు రక్షణకు కావలసిన పదార్థాలను కలిగిన పదార్థాలను ఆహారంగా పేర్కొనవచ్చు. ఇవి కాక శరీరానికి నూతన ఉత్సాహాన్నిచ్చే కాఫీ, టీ లాంటి వాటిని కూడా ఆహార పదార్థాల కోవలోకి వస్తాయి. ఆహారం ఘన, ద్రవ రూపాలలో లభ్యమవుతుంది. ఈ మొక్కను మలబార్ నట్రీ, అడూస అని కూడా పిలుస్తారు. దీని శాస్త్రీయ నామం అడహతోడ వాసికానీస్. అడ్డసరం పొలం గట్ల మీద ఒకటి నుండి నాలుగు మీటర్ల ఎత్తు వరకు పెరిగే బహువార్షిక పొద. ఈ మొక్కు సామాన్య పత్రాలు కణుపునకు రెండు చొప్పున అభిముఖంగా అమరి ఉండి పొడవుగా, దీర్ఘవృత్తాకారంలో దళసరిగా, పెలుసుగా ఉంటాయి. ఆకర్షణీయమైన తెల్లని పూలు గుత్తులు గుత్తులుగా పూస్తాయి. ఉపయోగాలు: దీని ఆకులు, పుష్పాలు, వేర్లు, బెరడును ఔషధాల్లో విరివిగా వాడతారు. అడ్డసరం మొక్కలో వాసిసిన్, అఢతోడిక్ ఆమ్లం, సుగంధ తైలం ఉంటాయి. దగ్గు, ఆయాసం నివారణకు అడ్డసరం ఆకులు, వేర్లు అత్యంత ఉపయుక్తమైనవి. దీర్ఘకాలంగా దగ్గుతో బాధపడేవారు, ఊపిరి అందక ఆయాసపడేవారు వేరు కషాయంలో కొద్ది పంచారం చేర్చి పదిహేను మీ లీ చొప్పున రోజుకు మూడుసార్లు తీసుకుంటే ఉపశమనం కలుగుతుంది. అడ్డసరం పుష్పాలను సుఖవ్యాధుల నివారణకు వాడతారు. ఈ మొక్కలోని అన్ని భాగాలు నులి పురుగులను నివారిస్తాయి. ఉబ్బసం ఉపశమానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అడ్డసరం ఆకుల కషాయం రోజుకు మూడుసార్లు సేవిస్తే రక్త విరేచనాలు, వాంతిలో రక్తం పడటం, మొండి జ్వరాలు తగ్గుతాయి. గోరువెచ్చని ఆకు కషాయం చర్మానికి పూస్తే తామర, దురద, గజ్జి, దద్దుర్లు తదితర చర్మవ్యాధులు, చర్మదోషములందు అడ్డసరము, వైద్యమాత కషాయమును త్రాగించిన తగ్గుతాయి. నరముల రోగహరములు, పట్లు, నొప్పులు హరించును. నీళ్ల విరేచనములు కట్టును. నేత్రరోగహరముగా పనిచేయును. అడ్డసరము ఆకులను దగ్గుకు, ఉబ్బసానికి, రక్తస్రావలోపాలకు, చర్మ వ్యాధులకు మందుగా వాడతారు.